JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఏరియా ప్రభుత్వ వైద్యశాలలో ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా వారి అనుచరులు, సిబ్బంది ఆదివారం చేపట్టారు. ఈ సందర్భంగా ఏరియా వైద్యశాలలో ఉన్నటువంటి రోగులు, బాలింతలకు దాదాపు 70 మంది అందరికీ పళ్ళు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం చేశారు. కొండేపాటి అనుచరులైనటువంటి సిహెచ్ సుబ్బారావు, ఆనంద్, శేఖర్ అనే వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కావలి ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ పద్మావతి, అలాగే కావలి అభివృద్ధి కమిటీ సభ్యులు చవల రామకృష్ణ పాల్గొని రోగులకు వారి చేతుల మీదుగా ఆపిల్, కమలా, అరటిపండు, రోటీలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కొండేపాటి గంగాప్రసాద్ అనుచరులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు ఈరోజు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయనతో కలిసి పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉన్నారు, సుబ్బారావు అన్న, మిగతా వాళ్ళంతా. ఆయన పుట్టినరోజుకి అందరూ బాగుండాలని తన వంతు ప్రయత్నంగా మీకు అందరికీ బ్రెడ్, పండ్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు.
అన్ని రూములో ఉన్నారు.
అంతే, అటం.
ఈ పక్క మేడం చూడండి, ఆ పక్కన లైటింగ్ ఈ పక్క బాగా
బిజినెస్ పీపుల్ ఆయన కొండేపాటి గంగాప్రసాద్ గారు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన జన్మదినం పురస్కరించుకొని ఆయన ఏంటంటే ఆయన ఈ ఊరు కాదు, కాకపోతే ఆయన తన సూళ్ళూరుపేట అయింది. తన పుట్టినరోజు సందర్భంగా చేతనైంది చేయాలని ఆయన తరఫున ఆయన తోటి ఉండేవాళ్ళు మా ద్వారా ఈ మంచి కార్యక్రమాన్ని చేయిస్తున్నారు.
పక్కనండి.
ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కావలి ఏరియా ఆసుపత్రిలో రోగులకి, బాలింతలకి పండ్లు, రొట్టె పంపిణీ కార్యక్రమం మేము వాళ్ళ స్టాఫ్ అయినటువంటి నా పేరు సుబ్బారావు, శేఖర్, ఆనంద్, మేము ముగ్గురం కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి పూనుకున్నాం. దేవుడు ఆయనకి ఇంకా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్ళు దేవుడు ఆయన్ని దీవించాలని కోరుకుంటున్నాం. ఆయన పేదలను ఆదుకునే విషయంలో ఎంతో ఉదార స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఎంతోమందో పేదలకి ఆయన సహాయం చేసినట్లుగా మేము గుర్తిస్తూ ఉన్నాం. ఇంకా ఆయన జీవితంలో ఎన్నో కార్యక్రమాలు చేయాలని, సమాజ సేవలు ఆయన ఉపయోగపడాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
నమస్కారం. నేను area hospital superintendent doctor Padmavathi మాట్లాడుతున్నాను. ఇవాళ జన్మదినం జరుపుకుంటున్న ప్రముఖ పారిశ్రామికవేత్త, సేవా తత్పరత కలిగిన వ్యక్తి శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారు జన్మదినం సందర్భంగా ఆయనకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలని ప్రసాదించాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఆయన మా ఏరియా హాస్పిటల్ కావలిలో పండ్లు, బ్రెడ్ అందరికీ రోగులకు మరియు బాలింతలకు అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు మన సమాజానికి అందిస్తూ ఆయన మంచి వ్యక్తిగా మహోన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం.
సహజంగా ప్రభుత్వ వైద్యశాల అంటే పేదలకి ఇదే కనపడేది. ఇలాంటి పేదలు ఎంతోమందిని హక్కును చేర్చుకొని హాస్పిటల్లో వైద్యం అందిస్తూ ఉంటారు. ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారు చాలా కాలంగా మన నెల్లూరు జిల్లాలో ప్రముఖ పారిశ్రామికవేత్త. ఆయన వ్యాపార రంగంలోనే కాకుండా ఎన్నో సేవా రంగాలు చేస్తూ ఉంటారని వింటూ ఉంటాం. అందులో భాగంగానే ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కావలి ఏరియా వైద్యశాలలోనే ఉండే రోగులకు, బాలింతలకు బ్రెడ్లు పంపిణీ, బ్రెడ్లు పండ్లు ఆయనతోటి ఉండే సుబ్బారావు గారు మరియు వాళ్ళ బృందం పంపిణీ చేయడం, మా ద్వారా ఈ హాస్పిటల్లో పంచడం మాకు కూడా ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం సేవ చేసే దాంట్లో. భవిష్యత్తులో ప్రభుత్వ వైద్యశాలలో ఇలాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు సేవ చేయాలనుకునే వాళ్ళందరికీ ఏరియా వైద్యశాలలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. తద్వారా పేదలందరికీ డైరెక్ట్గా వాళ్ళు మంచి చేసిన వాళ్ళు, సేవ చేసిన వాళ్ళు అవుతారని మేము ఈ సందర్భంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి పారిశ్రామికవేత్తలైనా, వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తులైనా, విద్యావంతులైనా సరే ఏరియా హాస్పిటల్కి వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకునేదానికి ఇక్కడ వీలుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.